మన ప్రధాని ఎప్పుడు జెండా ఎగరేయడం మొదలు పెట్టారో మనకి తెలుసు. మరి రాష్ట్ర ముఖ్యమంత్రులు ఎప్పుడు మొదలు పెట్టారో తెలుసా? 1947 ఆగస్టు 15న స్వాతంత్ర్య దినోత్సవం మొదటి రోజునే భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు మొదటగా ఎర్రకోటపై జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. అప్పటి నుండి ప్రతి సంవత్సరం ప్రధాని ఎర్రకోటపై పతాకాన్ని ఎగురవేయడం ఒక సంప్రదాయం అయింది. కానీ రాష్ట్రాల్లో 1974 వరకు గవర్నర్లు మాత్రమే పతాకం ఎగురవేసేవారు. 1974లో అప్పటి కర్ణాటక ముఖ్యమంత్రి దేవరాజ్ ఉర్స్ అభ్యర్థనపై రాష్ట్ర రాజధానుల్లో స్వాతంత్ర్య దినోత్సవం నాడు జెండా ఎగరేయడానికి ముఖ్యమంత్రులకు అనుమతి ఇవ్వబడింది. దేవరాజ్ ఉర్స్ అభిప్రాయం ప్రకారం కేంద్రంలో ఎన్నికైన ప్రధాని జెండా ఎగురవేస్తే రాష్ట్రంలో కూడా ఎన్నికైన ముఖ్యమంత్రులే జెండా ఎగురవేయాలి అని. కేంద్ర ప్రభుత్వం ఈ ప్రతిపాదనను ఆమోదించగా 1974 ఆగస్టు 15 నుండి అన్ని రాష్ట్ర ముఖ్యమంత్రులు తమ రాష్ట్ర రాజధానిలో జెండా ఎగురవేయడం ప్రారంభించారు. ఇది కేంద్ర రాష్ట్ర గౌరవం మరియు ప్రజాస్వామ్య విలువలకు ప్రతీకగా మారింది. జై హింద్.